ఉంది.
తులారాశి. అమ్మా, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళకి సంఘంలో గౌరవం, గుర్తింపు పెరుగుతుంది. అలాగే వ్యాపార రీత్యా అభివృద్ధికరంగా ఉంటుంది. భాగస్వామితో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ యొక్క ఇష్టమైన వ్యక్తులతో కలిపి ఈ రోజును చాలా ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నం చేస్తారు. అనుకోని లాభదాయకమైన వాతావరణం అనేది ఏర్పడడం, అనుకోని లాభాలు కలగడం, ముఖ్యంగా ఉన్నత స్థాయిలో ఉండే వ్యక్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ, పలుకుబడి కలిగిన వారు కానీ, కాంట్రాక్టర్స్, కన్స్ట్రక్షన్ సైడ్ ఉండే వ్యక్తులు మొదలైన వారందరికీ కూడా ఈ రోజున కొంతవరకు అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి. అమ్మా, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
శత్రు రోగ రుణాలకి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల కొరకు ఆలోచిస్తారు. దైనందిన కార్యక్రమాల్లో మార్పు కొరకు కొంత ప్రణాళిక ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఆ విషయంలో వైద్యులను సంప్రదించటం, వారి యొక్క విధానంలో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు మొదలైన వాటికి కూడా అవకాశం ఉంది. న్యాయ సంబంధమైన విషయాలు కావచ్చు, వైద్య సంబంధమైన సపోర్ట్ కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాల్లో పోటీతత్వాన్ని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాల్లో శ్రమ అధికంగా ఉన్నప్పటికీ అనుకున్న ఫలితాలు సాధించడానికి మాత్రం హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని పఠించడం అనేది చాలా అవసరం.
ధనస్సు రాశి. అమ్మా, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు ఎక్కువ శాతం అనవసర ఆలోచనలు పదే పదే రావడం, ఆ వచ్చిన ఆలోచనలని మీరు దాని ఇంప్లిమెంటేషన్ అంటే ఒక ఆలోచన రావడం వేరు, వచ్చిన ఆలోచనని మనం గనక దాన్ని ముందరికి పెట్టుకుని ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో ఏదో రకమైన అవరోధాలు, దానివల్ల వచ్చిన ఆలోచన పదే పదే వస్తుంది, అది ఉపయోగం లేకుండా వేస్ట్ అయిపోతుంది. కనుక ఆలోచనలను ముందుగా నియంత్రించుకోవాలి. ముఖ్యంగా సంతానంతో కానీ లేకపోతే మీ ముఖ్యులైన ఆత్మీయులతో కానీ విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి.